వారికి నాకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే వేదిక అలంకరించిన గౌరవీయ ఈరోజు ఈ పార్టీలో జాయిన్ అవ్వడానికి కారణం మీకు ముందుకు ముఖ్యంగా చెప్పాలి. మా పిల్లలు అడుగుతున్నారు ఆంధ్ర రాష్ట్ర రాజధాని ఎక్కడని. ఇప్పటికీ ఆ రాజధాని ఎక్కడో తెలియట్లేదు. ఆ రాజధాని ఖచ్చితంగా తెలుసుకోవాలంటే తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు రావాలి, రావాలి. మీ పిల్లలకి ధైర్యంగా మన అమరావతి రాజధాని అని చెప్పుకోవచ్చు. మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, మీరు బాగుండాలన్నా కాబోయే మనకి కావాల్సింది చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, పిల్లలు బాగుంటారు, ప్రతి ఒక్క కుటుంబం బాగుంటుంది అనే ఉద్దేశంతో మేము ఈ పార్టీలోకి రావడం జరుగుతుంది. ఏదో తెలియక అమ్మ ఒడి నుంచి అమ్మ తిట్టుందని వేరే పార్టీలోకి వెళ్ళాము. అక్కడ నీతికి నిజాయితీకి దారి కనిపించలేదు. అది ఒక భూతల స్వర్గం, అదొక నరక కోపం, అది మీకు అందరికీ తెలిసే ఉంటుంది. కాబట్టి దాని నుండి విముక్తై మా అమ్మ ఒడిలోకి చేరుతున్నాము, తెలుగుదేశం ప్రభుత్వంలో చేరుతున్నాము. మా విధాత గారు యనమల రామకృష్ణ గారి గౌరవం పొందాలని మేము సాయశక్తుల పనిచేసి దివ్యమ్మ గారికి 20,000 మెజార్టీతో గెలిపించే పూసి మాదని ఈ నియోజకవర్గ ఊరు పిఈ చిన్నాయపాలెం గ్రామ తరపున నేను మాటిస్తున్నాను. కావున మీరందరూ నాకు ఈ అవకాశం ఇచ్చిన
కొంతమంది ఉంటారు, మన కూడా డబ్బులు పట్టుకొని ఉంటారు, ఓట్లు లేకుండా షో చేసి ఉంటారు. ఇవన్నీ కాదు మన బాధ్యత. 40 సంవత్సరాలు రామకృష్ణ గారు నేను వచ్చి 40 సంవత్సరాలు రాజకీయంలో ఉండగా కాకుండా ఇది మాకు 10వ ఎలక్షన్, ఎంఐ ఎలక్షన్ 10వ ఎలక్షన్ ఇద్దరికి. ఇంకా మన స్థానిక ఎలక్షన్ పంచాయతీలు, ఎంపీటీసీలు ఇంకన్నీ వందలు, అవి చెప్పలేము. ఇప్పుడు ఏమంటున్నారంటే చాలా నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది ఇది చెప్పడం. ఇది ఆ కృష్ణ గారు వైఎస్ఆర్లో పోతారట, ఏడి ఆ పార్కు అలా ఎలాగట మినిస్టర్ గారు తిడుతున్నారట. మినిస్టర్ గారు ఇప్పుడు తిడతాను చెప్పనండి. మినిస్టర్ గారు ఇప్పుడు 40 సంవత్సరాలు మినిస్టర్ గారు నేను తిడుతున్నాను, మరి నన్ను మినిస్టర్ గారు తిడతారా? ఏంటి మీకు వచ్చిన నష్టం ఏంటి?
మినిస్టర్ గారు తిడుతున్నారట, మినిస్టర్ గారి దగ్గరికి రావద్దంటున్నారట, రావద్దంటాను, మినిస్టర్ గారిని తిడతాను, నన్ను మినిస్టర్ గారు తిడతారు. ఇలాంటి వాళ్ళని ఎంతో మందిని చూశాను. మా ఇద్దరిని ఇడదీద్దామని తిరిగి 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 తాడిపెట్టి లొట్టకాయలు ఉంటాయి, లొట్టకాయల గురించి నక్క కాసిన చాలా మంది చూస్తున్నారా. అది ఆడిపోయారు కానీ మేము విడిపోరు. అది వీడు చెప్పింది కరెక్ట్. ఎవడో మా చిన్న పొలం కూరలో మీరు ఇలాంటి తప్పుడు మాటలు చెప్పకుండా ఒళ్ళొంచి పార్టీ పనిచేయండి. మినిస్టర్ గారు కూడా మీరు ఏదో అనుకుంటున్నారేమో, ఆయనే మా కృష్ణ మాట్లాడతారు, పైకి మినిస్టర్ గారు ఏం మాట్లాడతలేదని మీరు అనుకుంటున్నారేమో. మినిస్టర్ గారికి అంతా తెలిసి ఎవడు దొంగోడు ఎవడు మంచోడు, అంత అమాయకుడేం కాదు. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు దగ్గర కూర్చుని నేను చెప్తుంటే మనం ఎలా ఆయనకి ఇక్కడ మినిస్టర్ గారు చెప్పేసి తినేసి కృష్ణ గారు చెప్పేసి తినే అంత అమాయకుడైనా దయచేసి ఒకటే చెప్తున్నా, ఇలాంటి ప్రసారం తగ్గించి మీరు పార్టీ పనిచేయండి. మీరు తప్పనిసరిగా కష్టపడితే పార్టీ గుర్తించదు. మీరు షో చేసి లేనిపోని పెట్టి ప్రసారం చేసి మీరు ముందుకు వెళ్దాం అనుకుంటున్నారో, మీరు అలా అనుకుంటే మీ పతనం మీరే కోరతారు. దయించి మీరందరూ కష్టపడి పనిచేయండి. మనందరూ కష్టపడి అత్యధిక మెజార్టీ తోటి ఈ ట్రిప్పు ప్రజలకి తెలుగుదేశం పార్టీ ఆకాశితులు అవుతున్నారు కాబట్టి ప్రజలతో మనం మమేకమై, ప్రజలతో మనం కలిసి, ప్రజలతో మనం తిరుగుతూ ఓటు వేయించవలసిన బాధ్యత కార్యకర్తలకు ఉందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరి ఈ టైంలో కూడా ఇంతమంది ఇచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు, మనల్ని అందరినీ ఇంతమందిని పిలిచి మీ అందరి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నందుకు మరి రాంబాబు గారికి, అదేవిధంగా నాగేశ్వర గారు కూడా, రామకృష్ణ గారు నాతో మొదటి నుంచి 83 నుంచి ఉన్నాడు, నాగేశ్వర గారికి, రామకృష్ణ గారికి, మీ అనుచరులకి తెలుగుదేశం పార్టీ తరఫున స్వాగతం, సుస్వాగతం.